హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ప్రతి నెల పెన్షన్ అనేది పొందుతూ ఉంటారో వారందరికీ సంబంధించి ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఎవరైతే ఫిబ్రవరి నెలలో ఎవరైతే పెన్షన్ అనేది పొందాలి అని అనుకునేవారు ఈ ఒక్క మిస్టేక్ అనేది చేయవద్దు అనేది ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వాలి అని చెప్పి నేను ఈ వీడియోని చేస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారిలో కొంతమంది అనర్హులు కూడా ఉన్నారు. వీరిని గుర్తించేందుకు వారిపై నిఘా అనేది పెట్టడం అయితే జరిగింది. ఇకపోతే కొన్ని కారణాల వల్ల ఈ సర్వే అనేది నిలిపివేశారు. ఈ ఫిబ్రవరి ఒకటి నుండి మళ్ళీ ఈ తనిఖీలు అనేది ప్రారంభించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అనర్హులను ఏరివేసేందుకు తనిఖీ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇకపోతే రోజుకు రెండు వందల మందిని వైద్య పరీక్షలు చేయనున్నారన్నమాట. ఇకపోతే తర్వాత చూసుకుంటే ఈ నెల ఇరవై రెండు మొదలుకొని ముప్పైవ తేదీ వరకు పీజీ వైద్య విద్యార్థులను ఇన్విజిలేటర్గా వీరిని బాధ్యతలైతే అప్పగించబోతున్నారన్నమాట. వీరు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి పెన్షన్దారులను అయితే తనిఖీ అయితే చేయనున్నారు. ఎవరైతే పెన్షన్ తీసుకునేవారు ఖచ్చితంగా వైద్య పరీక్షలకు హాజరు కావాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఈ వైద్య పరీక్షలకు వెళ్ళకపోతే వారికి ఇబ్బందులైతే వచ్చే అవకాశం ఉందని చెప్పి ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. ఈ తప్పు గనక మీరు గనక చేస్తే మీకు పెన్షన్ అనేది నిలిపివేస్తారని చెప్పి ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. ఇందులో ఆర్థోపెడిక్, ఈఎన్టీ, జనరల్ ఫిజిషియన్ ఇలా వైద్యులు కూడా ఉంటారు. ఈ పెన్షన్కు సంబంధించి వీరు కూడా హాజరైతే అవుతారన్నమాట. వీరు గనక పరిశీలించి సంతకం చేస్తేనే మీకు పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఎవరైనా ఈ దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని పెన్షన్ అనేది పొందుతున్నారా లేదా ఒరిజినల్గా ఈ పెన్షన్ అనేది తీసుకుంటున్నారా లేదా అనేది ఈ వైద్యులైతే నిర్ధారించడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఎవరైతే ఈ పెన్షన్కి సంబంధించి ఉంటారో వారందరూ ఈ వైద్య పరీక్షల్లో పాల్గొనాలని చెప్పి ఏపీ ప్రభుత్వము ఆదేశాలు అయితే జారీ అయితే చేయడం అయితే జరిగింది. ఈ ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుండి ఈ పెన్షన్ తనిఖీలు అయితే మళ్ళీ పునః ప్రారంభమైతే అవడమైతే జరుగుతుంది. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఎటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.